ఆరోగ్య అభిలాషులందరికీ నా నమస్కారం. ఈ రోజుల్లో కఫం ప్రతి ఒక్కరికి కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఆ కఫం తగ్గాలి అంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రొద్దున లేచిన కాడి నుంచి సాయంకాలం వరకు ఎక్కువగా టీలు అనేది బాగా విపరీతంగా తాగుతున్నారు. బెడ్ కాఫీ అని, ప్రొద్దుట టీ అని ఇది తాగటం వల్ల కఫం అనేది బాగా విపరీతంగా పెరిగిపోతుంది. ఈ కఫం తగ్గాలి. రాత్రులు పడుకునేటప్పుడు ఈ కఫం బాగా పెరిగి నైట్ పడుకున్నప్పుడు గురక కింద వస్తుంది. గురక వచ్చినప్పుడు మీతో మీరే కాక మీతో పాటు పడుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులకు గురవుతారు. ఈ కఫం తగ్గాలంటే మనం ప్రొద్దుట టీ అనేది మనం తగ్గించుకోవాలి. పరగడుపున టీ తాగటం మానేసి టిఫిన్ చేసిన తర్వాత అలవాటు చేసుకుంటే టీయా కొంతవరకు కఫం తగ్గుతుంది. అలాగే పొద్దుట మనం లేవటం లేవటం పేస్ట్లు అంటే పేస్ట్ అంటే తీయగా ఉంటుంది కాబట్టి పేస్ట్ కూడా కఫంగా మారి కొంతవరకు అవకాశం ఉంది. అలాగే ఈ రోజుల్లో తినే ఆహారం కూడా మితంగా మనం తినటం బాగా ఎక్కువగా అలవాటు పడిపోయాము. లిమిట్గానే తినక కొంతవరకు మనకి శక్తినిస్తే ఉన్న ఆహారం కఫంగా మారిపోతుంది. మనం తిండి విషయంలోని ఈ బేకరీ ఐటమ్స్ అలాగే ఫాస్ట్ ఫుడ్లు మనం తినటం అనేది మనం తగ్గించుకున్నట్లయితే మనకి కఫం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైఫ్ స్టైల్ అనేది కొంతవరకు మార్చుకుంటే రూపాయి ట్యాబ్లెట్ కూడా కొనే పని లేకుండా మనకి చక్కగా ఈ కఫం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అందరూ కూడా ఈ లైఫ్ స్టైల్ అనేది ఈ వీడియో చూసి మార్చుకొని కఫం అనేది తగ్గించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.